ఇప్పుడు బయట పరిస్థితి ఎట్లున్నదో మీ అందరికి ఎరికే కదా. మొత్తం సినిమాల కదా రౌండ్ గుండెగాళ్ళొచ్చి పబ్లిక్ ఇంట్లో వాళ్ళని అరిగోస పుచ్చుకున్నట్టు వాన వరద కలిసి జనాలను అవస్థలు పెడుతున్నాయి. ఇంకా పెరుగుతూనే ఉన్నది తప్పితే ఈ వాన అస్సలు తగ్గుతూనే లేదు. ఇక అలా వాన ముచ్చటతోటి పాటు ఆ వానను వాడుకొని పైసలు సంపాదించుకోవాలనుకుంటున్న కొందరు పాషిముఖ పూల ముచ్చట కూడా చూసేద్దాం నడువురిగా. ముంగట్కి పోతే గొయ్యి, వెనకకు పోతే నుయ్యి అన్నట్టే ఉన్నది చాలా మందిది ఇప్పుడు. విజయవాడ, ఖమ్మం, మైబాదు, హైదరాబాదు ఇట్లా రెండు తెలుగు రాష్ట్రాలున్న పట్నాలు పల్లెలన్నీ నీళ్లతోటే యుద్ధం చేస్తున్నాయి. ఎటు చూసినా ఇండ్ల కంటే ఎక్కువ నీళ్లే కానత్తున్నాయి. ఎవలచ్చి కాపాడతారా, ఎవలచ్చి బువ్వ ప్యాకెట్లు వంచుతారా అని బువ్వ కోసం ఆకలి కేకలు, సాయం కోసం ఎదురు చూపులు. ఏపీల విజయవాడ అయితే మొత్తం మునిగిపోయింది. సీఎం బాబు సారు నిన్న రాత్రికేంచి బోట్లల్లా జేసీబీల్లా తిరుక్కుంటా అందరికి అన్నం పొట్లు అలవంచుతున్నాడు. ఎవరు భయపడకుండ్రి, అందర్నీ కాపాడతాం, వేరే జాగలకు తీసుకుపోతాం అని ధైర్యం చెప్తున్నాడు సీఎం బాబు సారు. అధికారులతోటి కూడా అంతే స్పీడ్గా పనులు చేపిస్తున్నాడు. తెలంగాణలో ఖమ్మం పరిస్థితి అయితే చాలా ఘోరంగున్నది. మున్నేరు వాగు పొంగి పొర్లుడుతోటి ఖమ్మం పబ్లిక్ కు కన్నీరు మున్నీరైతున్నారు. ఏ కాలనీ చూసినా మొత్తం నీళ్లతోటే నిండిపోయింది. పురాగా ఖమ్మం జిల్లా అంతా గిదే పరిస్థితి ఉన్నది. ఇక మైబాద్ కూడా నీళ్లలోనే మునిగింది. సీఎం రేవంత్ అన్న ఇయాల ఖమ్మం కచ్చి వరద పరిస్థితిని చూసిండు. ఇయాల ఖమ్మంలోనే ఉండి రేపు వరంగల్ మైబాద్ల పర్యటిస్తాడట సీఎం రేవంత్ అన్న. జనాల బాధ గిట్లుంటే పీన్గ మీద ప్యాలాలేరుకునే బాపతిగాళ్ళు కొందరున్నారు. దాంట్లో ముందుగల చెప్పుకోవాల్సింది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ముచ్చట్నే. ఉత్తరప్రదేశ్ ఆరోగ్య శాఖ డిప్యూటీ డైరెక్టర్ ఆదిత్య వర్ధన్ సింగ్ దోస్తులతోటి కలిసి గంగా నదిలో తానానికి పోయిండట. అయితే ఉన్నట్టుండి వరద ఒక్కసారిగా వెరుగుడుతోటి దాంట్లోనే కొట్టుకపోయిండట. గైనన్ కాపాడాలని అడిగితే పదివేలు ఇత్తనే కాపాడతా, లేకపోతే లేదు అని అల్కదక్కువ బుద్ధి చూపెట్టిండట ఒడ్డుకే ఉన్న సునీల్ అనే గజ ఈతగాడు. గాళ్ళు పైసలిచ్చి గవి ఆన్లైన్లో చెకింగ్ చేసుకునే వరకు గా ఆఫీసర్ మునిగి జీవిడిచిండు. పానం పోతుంటే దాన్ని కూడా వాడుకొని పైసలు సంపాదించాలనుకునే బేకర్గాళ్ళు ఉన్నారు కాబట్టి గిట్ల వాడైంది కాలం. ఇక గాడెన్నో ఉత్తరప్రదేశ్ల గట్లుంటే ఏపీ రాష్ట్రం విజయవాడల చూడుండ్రి, పడవలు నడిపేటోళ్ళు ఎసుంటి దందా చేస్తున్నారో. ఇండ్లకెంచి జనాలను బయటికి తీసుకొచ్చేటందుకు ఒక్కొక్కలకే వెయ్యి రూపాయలకెంచి నాలుగైదు వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు. సర్కారు ఎంతమందినని కాపాడుతది? ఆ లచ్చే లోపట ఎట్లా బతకాలే అని భయంతోటో బాధతోటో ఉన్నో లౌష్టమే గిసుంటోళ్లకు వరమైంది. పీన్గ మీద ప్యాలలేరుకున్నట్టు కాకపోతే గిదేం బతుకు షీ. ఈ కెమెరా ఫోన్లు ఏమంటే వచ్చినాయో గాని గప్పటి సంది మనుషులు మనుషులమని యాది మరిచినట్టే ఉన్నారు. సందర్భం ఏదైనా గానియు ఫోటోలు తీసుకునేటందుకు బగ్గ అలవాటు పడ్డరు. ఖమ్మం జిల్లా మొత్తం నీళ్లలా మునిగిపోయిందని మంత్రి పొంగులేటి సారు వరద పరిస్థితిని చూడనీకి పోతే ఇగో గీ పోరగాళ్ళు చూడుండ్రి ఏం చేస్తున్నారో. సార్ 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 ఒక్క సెల్ఫీ ఒక్క సెల్ఫీ అనుకుంటా ఫోటోలు దిగుతున్నారు. పాపం ఏమనల్నో తెలియక మంత్రి సారు ఏమనలేక అట్లా ముంగట్కి నడుచుకుంటూ పోతున్నాడు. వానైతే పగబట్టినట్టే పట్టింది మన మీద. కాబట్టి పబ్లిక్ ఇంకో రెండు మూడొద్దులు ఖచ్చితంగా శానా పైలంగుండాలే. ఏమంటున్నాం?